నీల గగన ఘన విచలన ధరణిజా శ్రీరమణ. మధుర వదన నళిన నయన మనవి వినరా రామ.
హాయ్ అండి, నమస్తే. Welcome back to Gnanayudhivlogs. నేను మీ అశ్విని. జగదానందకారకుడు జగద్రక్షకుడు అయినటువంటి శ్రీరామచంద్ర ప్రభువు యొక్క కళ్యాణం నవమి రోజు ప్రతి తెలుగు లోగిళ్లలో కూడా ఎంతో గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకుని ఉంటారు కదండి.
మరి నేనైతే sriramanavami రోజు ఏం చేశానో మా ఇంట్లో జరిగిన పూజ మొత్తం కూడా ఈ వీడియో ద్వారా మీ ముందుకైతే తీసుకొచ్చేసాను. మీరే కనుక మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని తప్పకుండా యాక్టివేట్ చేసుకోండి. ఫర్దర్గా నా నోటిఫికేషన్స్ అన్నీ మీ దాకా వచ్చేస్తాయి. అండ్ తర్వాత sriramanavami రోజున పొద్దున్నే ఇలా నా పూజా కార్యక్రమం అయితే పూర్తయిపోయిందండి. ఆ తర్వాత మా వెనక వీధిలోనే షాపులు వాళ్ళందరూ కలిసి ఇలా రాముల వారి కళ్యాణం చేసుకుంటున్నాము, తప్పకుండా రావాలని ఆహ్వానించగా ఆ ఆహ్వానం నిమిత్తం నేనైతే ఇలా వచ్చేసాను. ఇక్కడైతే చక్కగా తోరణాలను అలంకరించేసి టెంట్లు అవి వేసి రాముల వారి ఫోటో అయితే పెట్టారు. సాధారణంగా ఈ పండుగకి sriramanavami సందర్భంగా హిందువులందరూ కూడా సాధారణంగా తమ ఇళ్లలో చిన్న సీతారాముల విగ్రహాలను అయితే పెట్టి కళ్యాణం చేసి చివరగా విగ్రహాలన్నింటినీ కూడా వీధుల్లో ఊరేగిస్తూ ఉంటారు. మరి నేనైతే ఇలా ఫస్ట్ టైం చూస్తున్నానండి. ఫోటో పెట్టి ఫోటోకి పూజ అది చేసేసి ఆ తర్వాత తలంబ్రాల బియ్యం కలిపారనమాట. ఆ తలంబ్రాల బియ్యంతో వచ్చిన జంటలందరితో తలంబ్రాలు వేయించి తర్వాత ప్రసాదాలు అవన్నీ కూడా స్వామివారికి సమర్పించి అందరికీ నైవేద్యంగా పెట్టి పూజ చేయటం జరిగింది రాముల వారి ఫోటోకి. ఇలా చేసినా కూడా బాగుందనుకోండి. విగ్రహాలు పెట్టి కళ్యాణం జరిపితే కన్నుల విందుగా ఉంటుంది. కాకపోతే వీళ్ళైతే సింపుల్గా ఇలా రాముల వారి ఫోటో ఒకటి పెట్టేసి పూజా కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. చాలా ఆనందంగా అనిపించింది నాకైతే. ఇటువంటి చక్కటి సాంప్రదాయంలో నేను కూడా పార్టిసిపేట్ చేయగలిగే అవకాశం నాకు వచ్చినందుకు నేను ఎంతో హ్యాపీగా ఫీల్ అవుతున్నానండి.
ఇక్కడైతే ఆడవాళ్ళందరం కూడా స్వామివారి కోసం తలంబ్రాలు అయితే కలుపుతున్నామండి. ఇందులో అయితే బియ్యము, పసుపు, కుంకుమ, గంధము, అత్తరు, పువ్వులు, ముత్యాలు, పగడాలు వేశారనమాట. వీటితో పాటుగా థర్మాకోల్ బాల్స్ కూడా వేశారనమాట.
హనీ ఎల్లవే.
తర్వాత అయితే ఇందాక తలంబ్రాల్లో ధర్మాకోల్ బాల్స్ కలపలేదు కదండి, ఇక్కడ అవి మర్చిపోయాము, వాటిని ఇక్కడ కలుపుతున్నారనమాట. నెక్స్ట్ ఇక్కడ రాములు వారి ఫోటో పెట్టిన చోట టేబుల్ మొత్తం కూడా చక్కగా అలంకరించేసి తలంబ్రాలు అవన్నీ పెట్టి ప్రసాదంగా ముందైతే ఫ్రూట్స్ అవి పెట్టి దీపారాధన చేయటం జరిగిందండి. దీపారాధన పూర్తయిన తర్వాత స్వామివారి కోసమే తయారు చేయబడిన ప్రసాదాలన్నింటినీ కూడా నివేదన చేసేసి పూజా కార్యక్రమం మొత్తం కూడా పూర్తి చేసి ఆ తర్వాత తలంబ్రాలన్నింటినీ కూడా జంటలుగా స్వామివారికి సమర్పించడం జరిగింది.
చూసారు కదా, ఇక్కడ స్వామివారికి నివేదన చేయబోయే ప్రసాదాలన్నీ కూడా సిద్ధమైపోయాయండి. పులిహోర, దాంతోపాటుగా పరమాన్నం, ఇవే కాకుండా ఆ పక్కనే ఇలా పానకం కూడా తయారు చేయటం జరుగుతుంది. సో ఇవైతే ఖచ్చితంగా sriramanavami కి ఉంటాయి కదండి, బెల్లం పానకం అను పులిహోర. ఆ తర్వాత శ్రీరాముడైతే ఈ వసంత ఋతువులోనే చైత్రశుద్ధ నవమి గురువారం నాడు పునర్వసు నక్షత్రం కర్కాటక లగ్నంలో సరిగ్గా అభిజిత్ ముహూర్తంలో జన్మించారటండి. అంటే మధ్యాహ్నం పన్నెండు గంటలకు అనమాట. అది కూడాను త్రేతాయుగంలో జన్మించారట. ఈ మహనీయుడు జన్మదినం సందర్భంగా ఇలా మనం పండుగలాగా జరుపుకుంటాము. అంతేకాకుండా పద్నాలుగు సంవత్సరాల అరణ్యవాసం, రావణ సంహారం, వీటితో పాటుగా రావణ సంహారం తర్వాత శ్రీరాముడు సీతా సమేతంగా అయోధ్యలో పట్టాభిషిక్తుడయ్యాడు. ఈ రెండు సంఘటనలు కూడా చైత్రశుద్ధ నవమి నాడే జరిగాయని ప్రజల విశ్వాసం. అంతేకాదండి, శ్రీ సీతారాముల వారి కళ్యాణం కూడా ఈ రోజునే జరిగిందట. అందుకనే ఈ చైత్రశుద్ధ నవమి నాడు ఇలా స్వామివారికి కళ్యాణం జరుపుకోవటం మన హిందువులందరికీ కూడా సాంప్రదాయంగా వస్తుంది. మరి ఇక్కడైతే వీడియోలో చూస్తున్నారు కదండి, మేమందరం కలిపిన తలంబ్రాల బియ్యాన్ని ఇలా దంపతులందరూ కూడా స్వామివారికి సమర్పిస్తున్నారు. ఈసారి అయితే మా డాడీ అండ్ మా వారు ఇద్దరు కూడా డ్యూటీలోనే ఉన్నారు, డే ఆఫ్ లేదు వాళ్ళిద్దరికి. సో నేను మా మమ్మీయే జంటగా తలంబ్రాలు స్వామివారికి సమర్పించడం జరిగింది.
అది కొట్టుకోపిస్తుంది దారుణంగా.
అంతేకాదండి, మన తెలంగాణలో అయితే badhrachalam లో సీతారాముల కళ్యాణం వైభవంగా జరుపుకుంటారు కదా. మరి badhrachalam లో జరిగిన సీతారాముల వారి కళ్యాణం కూడా ఈరోజు మా డాడీ అయితే నవమి రోజు badhrachalam లో రాముల వారి టెంపుల్లో డ్యూటీలో ఉన్నారు. సో అక్కడ జరిగిన చిన్న చిన్న బిట్స్ అయితే పంపించారు. క్లిప్పింగ్స్ అన్నిటినీ కూడా ఈ వీడియోలోనే ఇంక్లూడ్ చేస్తున్నాను. తప్పకుండా ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూసేయండి. అబ్బా, sriramanavami అంటే పులిహోర ఎలా మిస్ అవుతామండి. పులిహోర అయితే ఇక్కడ అందరం కూడా తినేసాం. ఆ తర్వాత లేడీస్ అందరూ కలిస్తే పిక్స్ కామన్ కదండి. సో అందరం కూడా ఇలా సరదాగా
గుర్తుగా పిక్స్ అన్ని కూడా దిగటం జరిగింది.
ఇదేంది ఇదేంది ఇదే ఇదేందా ఇదే ఇది నేను చూడలే.
సీతకి రాముడే సొంతమయ్యే చోటిది, నేలతో ఆకాశం వీయముందే.
జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్. భక్తవత్సల భగవానికి భక్తవత్సల భగవానికి భక్తవత్సల భగవానికి జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్.
మధుమానో వనస్పతిర్మధుమానోऽస్తు సూర్యః మాధ్వేర్గావో భవంతు నః. సగృన్మూలమంత్రేణ ద్రిస్తోష్ణీం విరాజో దోహోసి విరాజో దోహమసీయ మమ పద్యాయ విరాజ తూష్ణీం చతుర్థమాచమనీ విరాజో దోహమసీయ మమ పద్యాయ విరాజ. మాంగళ్యం తంతునానేన జగద్రక్షణ హేతునా పయామి శుభగే త్రైలోక్యం మంగళం కురు. రాజా రామచంద్ర భగవాన్ సీతామాయి.
కూడిక చూడండి, దంపతుల తలంబ్రాల వేడుక చూడండి, ఇంపు మీర ఈడు జోడు కూడిక చూడండి, తలపైన మెరిసేటి తలంబ్రాలంటే దేవుళ్ళ దీవెనలండి. జగదానందకారక జయ జానకి ప్రాణనాయక శుభ స్వాగతం ప్రియ పరిపాలక.
జగదానందకారక జయ జానకి ప్రాణనాయక శుభ స్వాగతం ప్రియ పరిపాలక. మంగళకరమౌ నీరాక ధర్మానికి వేదిక అవుగాక మా జీవనమే ఇక పావనమౌగాక.
నీ పాలన శ్రీకరమౌగాక, సుఖశాంతులు సంపదలిడుగాక, నీ రాజ్యము ప్రేమ సుధామయమౌగాక.
సో అక్కడ కట్ చేస్తే ఇలా సాయంత్రం రాములవారి టెంపుల్కి అయితే వచ్చేసామండి. ఎందుకు అనుకుంటున్నారా? మార్నింగ్ మరి రాములవారి వివాహం జరిగింది కదండి, సాయంత్రం అయితే ఖచ్చితంగా ఊరేగింపు ఉంటుంది. అందుకని మా ఇంటి దగ్గరే ఉన్న రామాలయానికి ఇలా వచ్చేసాము. మాలో ఉన్న టాలెంట్ని మొత్తాన్ని బీభత్సంగా వాడేసి ఇలా రకరకాలుగా దీపాలంకరణలు అయితే చేసి అందరం కూడా దీపాలు వెలిగించడం జరిగిందండి. చూసారా, రాములవారి ధనుస్సు మామూలుగా లేదు కదా. ధనుస్సు అని మీకు అర్థమైతే చాలులేండి.
తీస్తా, నాలో ఉన్న క్రియేటివిటీ మొత్తం బయటికి తీస్తా, నా తడాకా చూపిస్తా. ఏదో తేడాగా ఉందేంటి?
మరి ఇలా దీపాలంకరణ మొత్తం పూర్తయిపోయి దీపాలు వెలిగించేలోగానే స్వామివారి ఊరేగింపు కోలాటంతో సహా స్టార్ట్ అయిపోయిందండి. మరి బయట జరిగే స్వామివారి ఊరేగింపు కోలాట మహోత్సవాన్ని మొత్తం కూడా చూసేద్దాం. మీరు నాతో పాటు వచ్చేయండి.
చుక్క చుక్కల లేడి రామ్ భజన, సూది కన్నుల లేడి రామ్ భజన. చుక్క చుక్కల లేడి రామ్ భజన, సూది కన్నుల లేడి రామ్ భజన. రామయ్య కలుబంట, సీతమ్మ కలుబంట, పరువాల ఈ పంట ప్రజల కన్నుల కంట.
వీడియో మొత్తం చూసారా? నచ్చిందా? మరి మీకు నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి, మీ ఫ్యామిలీకి మరియు ఫ్రెండ్స్కి షేర్ చేసేయండి. కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ తప్పకుండా యాక్టివేట్ చేసుకోండి. ఫర్దర్గా మన నోటిఫికేషన్స్ అన్నీ మీ దాకా వచ్చేస్తాయి. మరో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేస్తుంది మీ Ashwini. Stay tuned to Gnanayudhi vlogs. Signing off for today. Thank you so much for watching.